ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశోనే పుండ్రేక్షు పాశాంకుశపుష్పబాణహస్తే నమస్తే జగదేకమాతః. ఓం ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి శ్రీ లలితా త్రిపురసుందరీ దేవ్యై నమః. జ్ఞానసిద్ధిని వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో జనవరి పద్నాలుగవ తేదీన సౌరమానం ప్రకారము మనకున్నటువంటి రెండు ఆయనముల్లో ఉత్తరాయణము, దక్షిణాయనము. ఇందు సూర్యభగవానుడు మకర రాశిలో తన సొంత నక్షత్రమైనటువంటి ఉత్తరాషాఢ నక్షత్రము రెండో పాదములో ఆయన సంచారం ప్రారంభించిన దగ్గర నుంచి మరలా కర్కాటక రాశిలోకి పునర్వసు నక్షత్రంలో ప్రారంభించేంత వరకు కూడా ఉత్తరాయణ పుణ్యకాలం అంటారు. ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో మరి మనం సూర్య భగవానుడు ఆ రాశిలో ప్రవేశించి మరి మకరము, కుంభము, మీనము, మేషము, వృషభము, మిథునము ఈ ఆరు మాసాలు కూడా తన యొక్క సంచారాన్ని ఆ విధంగా చేస్తూ ఎన్నో గ్రహాలతో మిళితమై మరి ఈ మధ్యలో మనకున్నటువంటి ద్వాదశ రాశుల్లో కుంభరాశిలో ఉన్నటువంటి రాహువుతో, మీనరాశిలో ఉన్నటువంటి శని భగవానుడితో, అట్లాగే మిథునంలో గురు మహానుభావుడితో ఈయన తన సంచారాన్ని కావిస్తూ ఉంటాడు. కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క జనవరి పద్నాలుగు నుంచి కూడా సంక్రాంతి పండుగ మనకి ఎంత విశేషమో, అంతరిక్షంలో ఒక నాలుగు గ్రహాలు ఒకే రాశి అనేటటువంటి ఒక ఇంట్లో, అది కూడా శని ఇల్లు. మనకున్నటువంటి భావాలలో పదవ భావము అంటే కర్మస్థానములో ఈ రవి మహానుభావుడు ఈయన ఆరోగ్యాన్ని, ప్రభుత్వ కార్యకలాపాలని, ప్రభుత్వ ఉద్యోగాదులని, అలాగే ప్రభుత్వానికి సంబంధించినటువంటి కార్పొరేటర్ నుంచి పిఎం వరకు ఉన్నటువంటి స్థాయి కలిగినటువంటి అందరి మంత్రులని కూడా రాజకీయం అనే పదానికి రాజు, అట్లాగే గ్రహాలకి రాజు అయినటువంటి ఈ రవి మకర రాశిలో జనవరి పద్నాలుగవ తేదీన దాదాపుగా ఈ ఉత్తరాషాఢ నక్షత్రము, అట్లాగే శ్రవణ నక్షత్రము, ధనిష్టా నక్షత్రము ఈ మూడు నక్షత్రాల్లో రవితో పాటుగా సైన్యాధ్యక్షుడైనటువంటి సమస్త సైనికులు, అటు మిలిటరీ కానివ్వండి, సిఐడి కానివ్వండి, సిబిఐ కానివ్వండి, పోలీస్ వ్యవస్థకి సంబంధించినటువంటి, వైద్య శాస్త్రానికి సంబంధించినటువంటి, మరి గృహ కట్టడాలని, గృహ నిర్మాతుల్ని, రియల్ ఎస్టేట్ రంగాలని, వ్యవసాయాన్ని, భూముల్ని, అడవుల్ని, ఇట్లా ఎన్నో రకాల్ని కమాండ్ చేసేటటువంటి గ్రహము కుజ భగవానుడు. అట్లాగే బుధుడు, ఈయన బంధువుల్ని, ముఖ్యంగా తెలివితేటలు, మనోనిశ్చయము, పట్టుదల, మంచి యాటిట్యూడు, అవతల వాళ్ళని ఆకర్షించటం, వ్యాపారపరమైనటువంటి సమస్త క్రయ విక్రయాదులని, వాటికి సంబంధించిన మధ్యవర్తిత్వాలని, ముఖ్యంగా వాక్కుని అంటే మాట్లాడే స్థితి దాన్ని కూడా తెలియజేసే గ్రహము, సంభాషణ చాతుర్యము, ఇవన్నీ కూడా తెలియజేసేటటువంటి బుధగ్రహము. అట్లాగే శుక్రుడు, మరి ఒక స్త్రీని ఒక పురుషుడు ఆకర్షించాలన్నా, పురుషుణ్ణి స్త్రీ ఆకర్షించాలన్నా, ఒక ఇరువురి స్త్రీ పురుషులకి వివాహం జరగాలన్నా, వివాహ సంబంధితమైనటువంటి సుఖ సౌఖ్యాలు అందాలన్నా, సంతానం కలగడానికి కావలసినటువంటి ఆ తేజస్సు రేతస్సు కావాలన్నా కూడా ఈ శుక్ర భగవానుడే ముఖ్య కారకుడు. మరి సమస్త భోగాలకి, భాగ్యాలకి, అట్లాగే ఎన్నో రకాలైనటువంటి ఫైనాన్స్ రంగాలకి సంబంధించినటువంటి వ్యవహారాదులు, ఫైనాన్స్కి సంబంధించి గోల్డ్, సిల్వరు, వస్త్రాలు, ఆభరణాలు, అట్లాగే దివ్య ఔషధాలు, వ్యవసాయము, పాడి పంటలు, వీటికి సంబంధించినటువంటి, అట్లాగే ఒక న్యాయ వ్యవస్థకి సంబంధించి కానివ్వండి, ఏ విషయంలోనైనా సరే ధనానికి సంబంధించి ఈ శుక్ర భగవానుడు బాగుంటేనే అందరికీ కూడా లాభకరం. మరి ఈ శుక్రుడు అంటే దాదాపుగా మకర రాశిలో ఈ మూడు నక్షత్రాలలో రవి, కుజ, బుధ, శుక్ర ఈ సమ్మేళనము చాలా చాలా విచిత్రమైనటువంటి ఎన్నో అనుకూలమైనటువంటి పరిస్థితుల్ని కలుగజేస్తూనే మరి ప్రపంచానికి, దేశాలకి, రాష్ట్రాలకి, అట్లాగే వీటిల్లో ఈ భూమి మీద బతుకుతున్నటువంటి పంచభూతాల ద్వారా గ్రహస్థితిగతుల్ని మనం అనుభవిస్తున్నాం. కాబట్టి మనకున్న ద్వాదశ రాశుల్లో మన నక్షత్రాలేంటి, మన రాశులేంటి, వీటికి సంబంధించి ఏ ఏ రాశుల వారికి ఏ విధమైనటువంటి సత్ఫలితాలు, దుష్ఫలితాలు కలుగుతాయి. వృశ్చిక రాశి వృశ్చిక రాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం జనవరి పదమూడు పద్నాలుగు నుండి ఫిబ్రవరి ఇరవై మూడో తారీఖు తారీఖు వరకు కూడా మూడవ స్థానము విశేషమైనటువంటి స్థానంలో నాలుగు గ్రహాలు సంచారం చేస్తున్నాయి. వీటిల్లో ముఖ్యముగా మరి ఈ రవి, కుజ, బుధ, శుక్ర ఈ నాలుగు గ్రహాలలో ఒక్క బుధగ్రహము కొంత ప్రతికూలతగా ఉన్న మిగతా మూడు గ్రహాలు వీరి యొక్క సంకల్ప దీక్షకి అనుకూలతలు కలుగజేస్తూ మంచి ధైర్యాన్ని, పట్టువీడని విక్రమాలతో విక్రమాన్ని, సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకొని వీరి యొక్క కష్టాన్ని కూడా లెక్కబెట్టకుండా, ఎటువంటి నష్టాలు అనుభవించకుండా ఉద్యోగ విషయంలో మంచి తీరుతెన్నుల్ని ప్రదర్శిస్తూ, వాగ్ధాటిని ప్రదర్శిస్తూ, వీరి ధ్యేయం ఒకటే, నేను అనుకున్నది జరగాలి, నేను అనుకున్నది చెయ్యాలి అనేటటువంటి ఆలోచన ప్రక్రియలు ఎక్కువగా అవుతాయి. ధైర్యే సాహసే లక్ష్మి అని వీరు ఎంతైతే పరాక్రమవంతంగా మంచి నిర్ణయాలు తీసుకొని ఉద్యోగ విషయంలో సంభాషణలు చేస్తారో, అంటే వీరు ఏదైనా ఇంటర్వ్యూలోకి వెళ్ళినప్పుడు ఎదుర్కొన్న వారితో అమితమైనటువంటి సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో ఈ ఉద్యోగం నాకే రావాలి, ఈ వ్యాపారానికి సంబంధించినటువంటి లాభమంతా నాకే రావాలి అనేటటువంటి విషయాల యందు మంచి ఆసక్తితో వారికి ఉన్నటువంటి నాలెడ్జ్ని, తెలివితేటల్ని ప్రదర్శించి అవతల వ్యక్తుల్ని ఆకర్షితుల్ని చేసి వైవిధ్యకరమైనటువంటి వాక్ సంభాషణ చాతుర్యంతో ఈ వృశ్చిక రాశి వారు విశేషమైనటువంటి భూలాభార్జన కావచ్చు, ఉద్యోగ పరమైనటువంటి విషయాల యందు కీర్తి ప్రతిష్టలు కావచ్చు, ధనాదాయము కావచ్చు, భార్యతో మంచి అనుకూలంగా మాట్లాడి ఆవిడ నుంచి లేదా భార్యాభర్తల మధ్య ఒకరికొకరు ప్రేమ అనురాగాలతో ప్రవర్తించేటటువంటి పరిస్థితులు కావచ్చు, వీరికి ఉన్నటువంటి శత్రువులు మిత్రువులుగా మారటము, వీరితో మాట్లాడే ప్రయత్నము చేయటము, ఇవన్నీ ఆకస్మికంగా అంటే బంధుమిత్రాదులు కావచ్చు, దాయాదుల్లో కావచ్చు, అన్నదమ్ముల మధ్య కావచ్చు, లేకపోతే ఉద్యోగం చేసేటటువంటి వారికి ఉద్యోగ వ్యవస్థలో ఎప్పుడో దూరం అయిపోయిన వాళ్ళు, లేకపోతే మీ మీద ఎప్పుడూ పగబట్టేటట్టుగా ఉండేటువంటి వాళ్ళు మీ యొక్క స్టామినా తెలుసుకొని మీ యొక్క వాక్చాతుర్యానికి లొంగిపోయి మీకు నమస్కారం చేస్తూ, మీతో ఆలింగనం చేస్తూ మీ అంతటి వారు లేరు అని మిమ్మల్ని మెప్పించుకునేటటువంటి పరిస్థితులు ఎదురవుతున్నాయి వృశ్చిక రాశి వారికి ఈ చతుర్గ్రహ కూటమి వలన. అయితే మీరు మాట్లాడేటప్పుడు మాత్రము అనవసరమైనటువంటి లోపల ఒకటి బయటకు ఒకటి మాట్లాడటము లేకుండా, అబద్ధాలు మాట్లాడే పరిక్రమం చేయకుండా, ఎలా మాట్లాడాలో ప్రీప్లాన్డ్గా జాగ్రత్తగా ఆలోచించి అవతల వాళ్ళని నెగ్గేటట్టుగా అవతల వాళ్ళ యొక్క మానసిక స్థితిని మీరు వాడుకునేలాగా మాట్లాడండి తప్ప మీ కోరికలన్నీ నెరవేరాలని చెప్పి దాంట్లో కాస్త మసాలాలు తగిలించి మాట్లాడితే అవతల వాడు దాన్ని పసిగట్టి అది వ్యాపార విషయంలో కావచ్చు, భార్యాభర్తల మధ్య కావచ్చు, వాక్ దోషము, సంభాషణ దోషం కలిగే అవకాశం ఉంటుంది.
కాబట్టి వృత్తి ఉద్యోగ వ్యాపారాలు ఎవరైనా సరే చేసేటటువంటి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండండి, కొంచెం ఆటుపోట్లు తప్పవు. అట్లాగే వృశ్చిక రాశి వారికి ప్రయాణాలు అంటే దగ్గరగా ఉన్నటువంటి ప్రయాణాలు అధికంగా అయ్యే అవకాశం ఉంటుంది. దాని ద్వారా కూడా కొంత ఆర్థికపరమైనటువంటి నష్టము మీరు కలుగజేసే పరిస్థితి కలుగుతోంది ఈ గ్రహస్థితుల వలన. కాబట్టి ఈ చతుర్గ్రహ కూటమిలో మీరు బుద్ధి చైతన్యాన్ని ఎక్కువగా పెంపొందించుకోండి. దాని ద్వారా మీ వ్యాపార విషయంలో కానీ, మీ యొక్క సెల్ఫ్ కంట్రోల్ విషయంలో కావచ్చు, మీరు మాట్లాడే తీరులో కావచ్చు, ఆటోమేటిక్గా అది వృద్ధి చెంది అవతల వాళ్ళని అట్రాక్ట్ చేసి వ్యాపారం చక్కగా వృద్ధి చెందుతుంది. మీరు అనుకున్న అభీష్టాలన్నీ నెరవేరుతాయి. ముఖ్యంగా అన్నదమ్ములతో గొడవ పడకుండా ఉండటానికి ప్రయత్నం చేయండి. యాదేవి సర్వభూతేషు బుద్ధిరూపేణ సంస్థిత నమస్తస్తే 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 నమో నమః అనేటటువంటి ఈ యొక్క శ్లోకాన్ని, నామాన్ని దాదాపుగా నూట ఎనిమిది సార్లు ప్రశాంతంగా కూర్చొని చే చేసినట్లయితే జపముగా మీ యొక్క చేతనత్వము పెరుగుతుంది. గణపతి ఆరాధన చేయండి. మీకు విజయమే తప్ప అపజయం లేదని మాత్రము వృశ్చిక రాశి వారు ఘంటాపరంగా చెప్పవచ్చు. ఓం మహాగణాధిపతయే నమః.